ఓం గణేశాయ నమః. మన స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానం నందు ఇంతకు ముందుకు అంటే పది పదిహేను సంవత్సరాల క్రితం వరకు సామూహిక కళ్యాణాలు చాలా ఎక్కువగా జరిగేవి. అది కూడా స్వామివారి ఆలయం ఆవరణలోనే ఎక్కువగా చేసుకునేవారు. రాను రాను రద్దీ పెరగడం, భక్తుల యొక్క కోరిక మేరకు అవి మళ్ళీ బయట కళ్యాణం అతి సమీపంలో ఉన్న కళ్యాణ మండపంలో జరుగుతున్నది. అది కూడా ఇప్పుడు కొంత రిపేర్లు అవి చేయడం వల్ల కొంతకాలంగా భారతాంబిక కళ్యాణం సామూహిక కళ్యాణం జరుగుతున్నాయి. ఇప్పుడు ఈ కళ్యాణ మండపాన్ని రెన్యువేట్ చేసి అందుబాటులోకి తీసుకొచ్చాం. ఇక్కడ స్వామివారి దేవస్థానానికి అతి సమీపంగా ఉండడం వల్ల ఇక్కడ భక్తులందరూ కూడా ఎవరైతే తమ ఇళ్లలో వివాహాలు చేసుకుంటాం అనుకుంటారో వాళ్ళందరూ కూడా ఇక్కడ చేసుకుంటే ఇంకా ప్రశస్తిగా ఉంటుంది. వాళ్ళకి మనము పురోహితుడు, అదేవిధంగా మంగళవాద్యాలు, అన్ని కార్యక్రమాలు కూడా దేవస్థానం వారే జరిపిస్తారు. కాబట్టి ఈ వచ్చే సీజన్లో సామూహిక కళ్యాణం చేసుకున్న వాళ్ళందరూ వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకొని ఈ అవకాశాన్ని వినియోగించుకుని మన వినాయక స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందాల్సి కోరుతున్నాం.
కాణిపాక నివాసాయ కామితార్థ ప్రదాయినే కైవల్యానంద రూపాయ శ్రీ గణేశాయ మంగళం. మన దేవాలయం ముందు ఇతపూర్వం అత్యంత వైభవంగా సామూహిక వివాహాలు జరుగుతూ ఉండేవి. ఆ కళ్యాణ మండపం యొక్క రిపేర్లు ఉన్న పరిస్థితుల్లో ఆ వివాహాలన్నీ కూడా కొంచెం దూరంగా ఏర్పాటు చేయడం జరిగింది. మరలా శ్రీయుత ఈవో గారికి తెలియజేయగా ఆయన వెంటనే స్పందించి ఈ కళ్యాణ మండపాన్ని రెనోవేట్ చేసి సర్వాంగ సుందరంగా ఏర్పాటు చేశారు. ఇక్కడ నుంచి వివాహాలన్నీ కూడా స్వామివారి యొక్క అతి సమీపంలో, స్వామివారి పక్కనే ఉన్నటువంటి శ్రీ వినాయక కళ్యాణ మండపంలో చేసుకునేలా ఏర్పాటు చేశారు. వివాహ రుసుము చెల్లిస్తే చాలు, సామాగ్రి తెచ్చుకుంటే వివాహం చేయు పురోహితులు, మంగళవాద్యాలు అన్నీ కూడా దేవస్థానం వారే ఏర్పాటు చేస్తారు. స్వామివారి యొక్క అనుగ్రహం కోరి కాణిపాకంలో వివాహం చేసుకుందాం అనుకునేటువంటి వారందరూ కూడా దేవస్థానం అందున్నటువంటి సామూహిక కళ్యాణ మండపంలో వివాహాలు చేసుకుని స్వామివారి యొక్క కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాం.